నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు, ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఏమై ఉంటుంది, ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు, జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా. అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి ఆ మన జన్మరాశిలో రెండు గ్రహాలు ఉంటాయి, ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి రెండు మూడు నాలుగు ఎనిమిది గ్రహాలు కూడా ఒక్కొక్కసారి ఆ మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో. అయితే కొంత కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి, ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి, కదిలిపోతూ ఉంటాయి. కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి. అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అనమాట. అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి రెండు మూడు ఎనిమిది కూడా కలిసి ఉంటూ ఉంటాయి. అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఆ ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ఒక క్రమంలో బుధుడు రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము, అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారనమాట. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఎలా కలుగుతుంది అంటే ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు. అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనదనమాట. ఈ యోగం కలగడమే మహాయోగము. అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే బుధుడు దేనికి ప్రతీక? బుధుడు సంపదకు ప్రతీక. ఆదిత్యుడు ఆదిత్యుడు అంటే రవి, రవికి దేనికి ప్రతీక? మనకి ఆరోగ్యానికి ప్రతీక. అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి, ధనానికి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి లోటు ఉండదన్నమాట. అయితే మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఈ రెండు ఆ కలిసి ఈ బుధి బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. అయితే ఇప్పుడు ధనుర్రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క ఆ స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఆ ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరుగుండదనమాట. వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే ఇరవై తొమ్మిది రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరూ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్న అయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనేది దానికి ప్రధానంగా చూసినట్టయితే మేషరాశికి, మిథున రాశికి, సింహరాశికి, వృశ్చిక రాశికి, కుంభరాశికి ఈ ఐదు రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము, ధనము, ఆయుష్ ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు. అయితే మిగతా రాశుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను, ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు. అంటే వీరు ఆ ఎన్నో ఇంట్లో ఉంటే, అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు ఈ బుధ ఆధిపత్య యోగాన్ని, అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ ఐదు రాశుల వాళ్ళకి పదకొండు రోజుల పాటు, మిగతా రాశుల వాళ్ళకి ఇరవై తొమ్మిది రోజుల పాటు, మరికొంతమంది రాశుల వాళ్ళకి రెండు రోజుల పాటు ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట. అయితే ముందుగా మనము అసలు ఈ బుధ ఆధిపత్యము, అయితే ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు అనగా పన్నెండు రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరూ కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు. అయితే ఈ తులారాశిలో యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని ఆ బయటపడేస్తారన్నమాట. దీనితో పాటుగా అంటే విముక్తి కలిగజేస్తారు. వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి వా సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు. అయితే మరికొంత కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున, కర్కాటక, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల, అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు. కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు, కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు. అయితే ఈ సమస్యల నుంచి ఎన్ని ఎంత సమయంలో ఈ మిగిలిన రాశుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా నిదానంగా చెప్తాను, గ్రహించుకోండి. అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు ఆ రవి ఇద్దరూ కలిసి తులాలో ప్రవేశిస్తున్నారు, అలాగే కుంభంలో సంచరిస్తున్నారు. ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. అయితే బుధగ్రహము బుద్ధిని ఇస్తుంది, ధ ధనస్సు అంటే డబ్బుని ఇస్తుంది. దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, విద్య, లాజిక్, టెక్నాలజీ, ఆ వాణిజ్యము, పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు. అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శనిగ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఆ ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ, కమ్యూనికేషను, విజ్ఞానము అంటే ఆ సైంటిఫిక్గా అన్నమాట, ఆ రాజకీయము, పరిశోధనలు చేసే విభాగము, science field, stock market, software రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది. అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తోంది, సమస్యలు ఎలా తీరుతున్నాయి, అన్ని రంగాల వాళ్ళని ఆ ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను. వినే ప్రయత్నం చేయండి, స్కిప్ చేయకండి. నమస్తే. తదుపరి రాశి meena rasi. ఈ రాశిలో ఉండే వారికి అనుకూలమైన పరిస్థితులు రవి బుధులు ఎలా ఇవ్వబోతున్నారు అనే అంశంలో ముందుగా విద్యార్థులకు ఆర్ట్స్, మ్యూజిక్, మెడిటేషన్ రంగాల్లో ఉండే వారికి విశేషమైన ఫలితాలు, విజయాలు అందివ్వబోతున్నారు. ఈ రంగంలో ఉండే విద్యార్థులు మాత్రం ఏదైనా ప్రయత్నాలు చేసుకోవాలన్నా, విదేశాలు వెళ్ళాలన్నా, లేదా అంటే ఏదైనా స్టేట్స్ వెళ్ళి అక్కడ స్థిరపడాలనుకున్న వాళ్ళకి this is the right time. Don't waste your time. ఈ టైంని మీరు వెంటనే గ్రాప్ చేసుకోండి, ఉపయోగించుకోండి. అయితే ఉద్యోగస్తులకు, సోషల్ వర్క్ చేసేవాళ్ళు, ధార్మిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన అభివృద్ధిని ప్రసాదిస్తున్నారు. అయితే వ్యాపారస్తులకు, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు, ఎడ్యుకేషన్ వ్యాపారాల్లో ఉండే వాళ్ళకి కూడా మంచి లాభాలను ఇస్తున్నారు.
ఆకస్మికంగా అంటే మీరు అన్ఎక్స్పెక్టెడ్ గా ప్రాఫిట్స్ పొందే అవకాశము, లేదా ఈ సమయంలో కనుక మీరు విస్తరించుకోవాలన్నా, బ్రాంచెస్ పెట్టుకోవాలన్నా, లేదు అంటే కనుక వేరే విదేశాల్లో మీరు ఏర్పాటు చేసుకోవాలన్నా, ఏ పని చేయాలన్నా ఈ సమయాన్ని మీరు వేస్ట్ చేసుకోకండి. ఆ సమయాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. వ్యవసాయదారులకు కూడా చాలా చక్కగా ఉంటుంది, రుణాలు తీర్చుకుంటారు. కానీ మీరు పళ్ళ తోటలు కానీ వాణిజ్య పంటలు కానీ పండించినట్టయితే కనుక ఈ రెండు నెలల్లో మంచి లాభాలు పొందే అవకాశం గోచరిస్తోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఇంకా ఆరోగ్యమే ఆరోగ్యం అందరికీ. పూర్వం గతంలో చర్మ సంబంధిత కానీ, హృద్రోగం అంటే గుండెకి సంబంధించి కానీ, కిడ్నీలకు సంబంధించి కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా, ఆపరేషన్ల దిశకు వెళ్ళినా కానీ అవన్నీ తీరిపోయి సక్సెస్ అయ్యే అవకాశము, ఆరోగ్యం మీ వచ్చేటట్టుగా గోచరిస్తోంది. మీరు ఏ పని పెట్టుకున్నా అంటే ఆరోగ్యం గురించి కానీ, చెకప్ గురించి కానీ, లేదా ఆపరేషన్ల గురించి కానీ ఏదైనా తీసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి అంటే కనుక ఈ టైంలో తీసేసుకోండి. తప్పనిసరిగా మీకు సక్సెస్ అవడంతో పాటు అంటే ఆపరేషన్కి అయ్యే ఖర్చులు కానీ, వైద్యానికి అయ్యే ఖర్చులు కానీ మీకు తగ్గిపోయి లేదా వేరే మార్గం నుంచి వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. ఆ బుధు బుధుడు రవి మీకు అనుగ్రహించబోతున్నాడు కాబట్టి ఈ సమయాన్ని ఆరోగ్యం కోసమే వెచ్చించండి. తర్వాత రాజకీయంలో ఉండేవాళ్ళు మీ యొక్క మృదు స్వభావంతో, మీ యొక్క మంచితనంతో ప్రజల్ని గెలుచుకునే అవకాశము, తద్వారా అధిష్టానాన్ని గెలుచుకునే అవకాశము కనబడుతోంది. ఈ ఇద్దరి మంచితనం అంటే మీ వీళ్ళిద్దరూ మీకు మంచి యోగాన్ని కలిగించబోతున్నారు. కీలకమైన పదవి మీకు రాబోతోంది. ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా కళలు, చిత్రరంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే కనుక సంగీతంలో ఉన్నవాళ్ళు, సం పాటలు రాసేవాళ్ళు, ఆ కళలు డాన్స్ కానీ ఇలాంటిది ఏదైనా ఉండే ఆ ప్రతిభ ఉన్న వాళ్ళకి ఈ ఈ ఇద్దరి కలయిక వల్ల చక్కని అవకాశం ఉంది. మీరు ఏదైనా ప్రయత్నాలు చేయాలన్నా, కొత్తగా నేర్చుకోవాలన్నా, లేదా అంటే మీరు ప్రదర్శనలు ఇవ్వాలన్నా, ఇలాంటివి మీరు ఏదైతే అనుకుంటారో వాళ్ళకి ఈ రవి బుధులు విశేషమైన ఫలితాన్ని ఇస్తున్నారు కాబట్టి దీన్ని మీరు వేస్ట్ చేసుకోకండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా క్రీడాకారులకు చూసినట్టయితే కనుక విదేశాల్లోకి వెళ్ళి ఆ అక్కడ మరి పతకాలు గెలుచుకుంటారు, లేదా మనకి ఇంటర్నల్ గా టోర్న టోర్నమెంట్స్ లో కానీ ఏదైనా పోటీల్లో కానీ మీరు విజయం సాధించే వచ్చే అవకాశము కనపడుతోంది అనమాట. అయితే ఇవన్నీ ప్రతికూలతలు. అయితే ఇప్పటి వరకు మనం అనుకూలతలు చెప్పుకున్నాం కదా, మరి ప్రతికూలతలు ఏమిటి అంటే కనుక వాస్తవికత తగ్గిపోతుంది. అంటే ప్రాక్టికాలిటీని మీరు మర్చిపోతారనమాట. ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఇదంతా ప్రాక్టికల్ అనే విషయాన్ని మర్చిపోయి ఊహల్లోకి వెళ్ళిపోవడము, ఏదేదో చేసేయడం చేస్తారు కాబట్టి అలాంటివి ఏమీ చేయకండి. Be practical always, be positive always. అయితే మీరు ఆర్థిక పరమైన నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలి అంటే నాకు బోల్డ్ డబ్బులు వచ్చేస్తున్నాయి, అట్నుంచి ఇటు నుంచి కోట్లు కోట్లు వచ్చేస్తున్నాయి అని ఏది పడితే అది చేసేయకుండా దీనికి ఒక చక్కని ప్రణాళిక వేసుకోండి. ఇందు మొ ఇందుకు నిమిత్తమే నేను ఖర్చు పెట్టాలి అనే ప్లాన్ వేసుకుని దానికి సంబంధించిన ప్రణాళిక వేసుకుంటే కనుక అధిక వ్యయము అవ్వకుండా వచ్చింది నిలబడే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే మనం గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి కాబట్టి పసుపు రంగు వస్త్రాలను మీరు ఏ ప్రదేశానికి వెళ్ళినా పసుపు రంగు వస్త్రాలను కనుక ధరించి వెళ్ళినట్టయితే ఆ విశేషమైన ఫలితంతో పాటు పసుపుని, పసుపు కొమ్ముల్ని, పసుపు వస్త్రాలని, అంటే బంగారు రంగు కావచ్చు, పసుపు రంగు కావచ్చు, ఈ వీటిని మీరు దానంగా ఇచ్చినట్టయితే ఆ రవిగ్రహము, బుధగ్రహము కూడా చాలా సంతోషిస్తారు. దీనితో పాటుగా మీరు పెసలను, కందులను, ఎర్ర కందులు, పెసలను, పచ్చ పెసలు ఉంటాయి కదా, వాటిని కేజింపావు కేజింపావు చొప్పున మీరు ఏదైనా గుళ్ళో కనుక దానం చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందే అవకాశము గోచరిస్తోంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి. ఆ మరొక విశేషం ఏంటంటే ఈ యోగం వల్ల, అంటే సమగ్ర విశ్లేషణ ఇస్తున్నాను, ఈ యోగం వల్ల ప్రతి ఒక్క రాశికి, ఆ రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి వృత్తి, విద్య, ఆరోగ్యము, కుటుంబము, రాజకీయము, వ్యాపారము, వ్యవసాయము, వాణిజ్యము, ఇలాగ క్రీడారంగము, అన్ని రంగాల్లో వాళ్ళకి అనుకూలతలు ప్రతికూలతలు మనం చెప్పుకున్నాము. అయితే గురు, శని, రాహు, కేతువులు ఈ నలుగురు యొక్క స్థితి కారణంగా మీ యొక్క ఫలితాలు మీ జాతక చక్రంలో ఈ రవి బుధులు ఏ స్థానంలో ఉన్నారు అంటే మనకి పన్నెండు స్థానాలు ఉంటాయి కదా, ఏ స్థానంలో వీళ్ళు ఉన్నారు, ఏ స్థానాన్ని చూస్తున్నారు, వీరు ఉన్న స్థానము, వీరు చూసే స్థానాన్ని బట్టి మీ యొక్క ఆ వ్యక్తిగత జాతకంలో ఆ ఇది మారే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఇవి గోచార రీత్యా పంచాంగకర్తలు ఇచ్చిన వివరాలతో ఆ జ్యోతిష్యపరంగా చెప్పిన ఆ విషయాలు, అంశాలు కాబట్టి ఇంకా మీకు సవివరంగా కావాలి అంటే కనుక మీరు తప్పనిసరిగా మీ యొక్క జాతక విశ్లేషణ చేయించుకున్నట్టయితే లగ్నం నుంచి ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఏ స్థానంలో ఉన్నాయి అనే అంశాన్ని పరిశీలించి వారిద్దరూ మీకు ఏమేమి ఇవ్వబోతున్నారు, వ్యాపారంలో ఉన్నారా, వ్యాపార స్థానంలో ఉన్నారా, లేదా కర్మస్థానంలో ఉన్నారా, లేదా అంటే వివాహ స్థానంలో ఉన్నారా అనే అంశాన్ని జ్యోతిష్యులు పండితులు పరిశీలన చేసి మీకు ఆ వివరాలను పరిహారాలతో సహా అందిస్తారు. కావాలనుకుంటే ఎవరినైనా సంప్రదించవచ్చు, లేదా అంటే మీ ఇష్టానికే వదిలేస్తున్నాము. దీన్ని మీరు వ్యక్తిగతంగా మాత్రం తీసుకోకండి, ఇది ప్రత్యేకంగా చెబుతున్నది. మీకు కావాలంటే పరిశీలన చేయించుకోండి. ఆ అందరికీ ఇందు మూలంగా చెప్పేది ఆ రవి బుధుల యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కళ్ళకి మంచిగాను, ఆరోగ్యంగాను, ధనపరంగాను ఉండాలని కోరుకుంటూ నమస్తే.